అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 107. బావ ఎందుకు పిలుస్తున్నాడు అనుకుంటూ వెనక్కి వచ్చి వైవిక్ వైపు చూసింది. ఏంటి అన్నట్టు. డోర్ ఓపెన్ చేసుకుని వచ్చావు, మరి వెళ్తున్నప్పుడు డోర్ క్లోజ్ చేయాలి అన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా అరుస్తూ అడిగాడు వైవిక్. వైవిక్ అడిగిన దానికి తన వైపు కోపంగా చూస్తూ డోర్ క్లోజ్ చేసి అక్కడి నుంచి తిరిగి అర్జున్ క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. రే పాపం రా, ఎందుకు దాన్ని ఇప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు? నేనేమైనా ఊరికే అంటున్నానా? అది చేసిన తప్పులు బట్టే కదా అంటున్నాను. అయినా చెల్లెల్ని సమర్థించుకోవడం కాదు, తను చేసే తప్పుల్ని తప్పు అని కూడా చెప్పాలి, అప్పుడే నేర్చుకుంటుంది. ఎలాగో పెద్దవాళ్ళ భయం లేదు, నాకు తెలిసి ఉంటే కొద్దో గొప్ప జాను అత్త భయం మాత్రమే ఉంటుంది దానికి. ఇంకా ఇంట్లో దాన్ని తిట్టే వాళ్ళు ఎవరున్నారు? ఎవ్వడు తిట్టక అది అలా తయారైంది అన్నాడు వైవిక్ కోపంగా. నీతో మాట్లాడి వేస్ట్రా, నీకేదో అయ్యింది 10th class నుంచి. అప్పటి నుంచి అది అంటే నీకు మండిపోతుంది కదా, దాని వాల్యూ ఏదో ఒక రోజు నీకు తెలియకపోదు, అప్పుడు నువ్వే బాధపడతావు దాన్ని అన్ని మాటలన్నందుకు అన్నాడు గగన్ కోపంగా. అంత సీన్ లేదు, ముందు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి. అండ్ ఇంకో విషయం, నేను సియాకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా, కొంచెం ఏమైనా సజెషన్ ఇవ్వొచ్చుగా అడిగాడు వైవిక్. ఏంటి ఆ ముష్టి మొహం దానికి నువ్వు ప్రపోజ్ చేస్తే నేను నీకు సజెషన్ ఇవ్వాలా? ఎలా కనిపిస్తున్నా నీ కంటికి అడిగాడు గగన్ చేతులు కట్టుకొని కోపంగా వైవిక్ వైపు చూస్తూ. అరే ఆల్రెడీ భూమికి ప్రపోజ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కదరా, అందుకే అడిగా. అయినా ఎప్పుడు ప్రపోజ్ చేస్తావు? ఇంకొక 2 మంత్స్లో తన బర్త్డే, ఆ రోజు చూసి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా అన్నాడు వైవిక్. మంచిది, నా దగ్గర సజెషన్ ఉన్నా నీకు ఇవ్వను. అందులో ఆ సియాకి నువ్వు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నావు చూడు, అందుకు చచ్చినా ఇవ్వను అన్నాడు గగన్. ఎరా నీ చెల్లితో తిరిగి తిరిగి దానికున్న తిక్క పిచ్చి నీకు పట్టుకున్నాయా? ఇవ్వకపోతే మానే అంటూ తన ల్యాప్టాప్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైవిక్. ఎక్కడో ఉన్న ఆ సియా ప్రేమ నీకు అర్థమవుతుంది, కానీ నీ పక్కనే ఉంటూ నీ వెంట తిరుగుతూ ఉంటే నా చెల్లి ప్రేమ మాత్రం నీకు తెలియదు. కాదు కాదు, అర్థం కాదు, నువ్వు గుర్తించావు కదా, ఎందుకురా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు బాధగా అనుకుంటూ ఉన్నాడు గగన్. సరిగ్గా అప్పుడే తనకి కాల్ వస్తుంది భూమి నుంచి. హలో భూమి చెప్పు. గగన్, సవి బాగానే ఉంది కదా? హా అది బానే ఉంది, ఆ వైవిక్ గాడే ఓవర్ దొబ్బుతున్నాడు. ఏమైంది? గగన్ జరిగింది మొత్తం చెప్పాడు.
దీనికి బుద్ధి లేదు, ఎంతసేపు వెళ్ళి వైవిక్ అన్నయ్య చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, అన్నయ్య చేత మాటలు పడుతూ ఉంటుంది. ఇప్పుడు అది కాదు భూమి ప్రాబ్లం, వైవిక్ సియాకి ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నాడు అన్నాడు గగన్. ఏం మాట్లాడుతున్నావు గగన్? అన్నయ్య సియాకి ప్రపోజ్ చేస్తాడా? రే నీ చలి చచ్చిపోతుందిరా, నిజంగా దానికి వైవిక్ అన్నయ్య అంటే ప్రాణం. అన్నయ్యకెందుకు అర్థం కాదు సవి ప్రేమ? ఏమో నాకు మాత్రం ఏం తెలుసు. సరే కొంచెం వర్క్లో ఉన్నాను, ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను, ఉంటాను, బాయ్ బాయ్ అంటూ కాల్ కట్ చేసి ఫోన్ చూసుకుంటూ లంచ్ ఓపెన్ చేసి తింటూ ఉంది. ఏంటి నీతో పాటు తిరిగే ఇంకో కోతి లేనట్టుంది, ఎక్కడికి పోయిందేంటి అడిగింది సియా అప్పుడే భూమి దగ్గరికి వచ్చి. అది కోతి కాదు, నువ్వే కొండముచ్చివి. ఇంకొక మాట నా ఫ్రెండ్ గురించి నోరు జారితే మాత్రం నేను చేయి చేసుకోవాల్సి వస్తుంది అంది భూమి పొగరుగా. ఎంత పొగరే నీకు, ఆఫ్టర్ ఆల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయివి నువ్వు ఇంత పొగరా? అంతా ఆ సవిషితాన్ని చూసుకునే కదా అడిగింది సియా. నేను మిడిల్ క్లాస్ అమ్మాయినే, నేను ఒప్పుకుంటాను, కానీ నీలా డబ్బు పొగరుతో ఒళ్ళు మదమెక్కి కొట్టుకునేదాన్ని అయితే కాదు అంది భూమి. హే ఏంటే ఊరుకుంటూ ఉంటే ఎక్కువ చేస్తున్నా అంటూ చేయి పైకెత్తింది సియా. భూమి కూడా ఆ చేతిని పట్టుకుని, మూసుకొని పని చూసుకో, నా దగ్గర ఎక్స్ట్రాలు చేసావంటే తోక కత్తిరించి పడేస్తాను అంది భూమి ఎత్తిన చేతిని దించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ. సియా కోపంగా వెళ్తున్న భూమి జుట్టు పట్టుకుని వెనక్కి లాగింది. ఏయ్ వదలవే అంది భూమి తన జుట్టు పట్టుకుంటూ. బాగా ఓవర్ చేస్తున్నావు కదా, అయినా నీలాంటి వాళ్ళు ముందు బాగా డబ్బున్న వాళ్ళని చూసి ఫ్రెండ్షిప్ చేయడం, ఆ తర్వాత వీలైతే వాళ్ళలో ఎవరినో ఒకరిని love చేయడం, ఆ తర్వాత గొప్ప ఇంటికి కోడలైపోవడం, అంతేనా అంది సియా వెగతాళిగా. చెప్తున్నాను మర్యాదగా ఉండదు సియా, నన్ను వదులు అంది అరిస్తూ భూమి. నిన్ను అంటూ వెనక్కి లాగబోయింది, కానీ వెనక బ్యాగ్ తగలడంతో పక్కకి జరిగేసరికి భూమి జుట్టు వదిలేయడంతో భూమి కింద పడింది. ఆ పడటం పడటం బెంచ్కి ఉండే ఇనుప స్టాండ్కి తగలడంతో తల నుంచి ధారగా బ్లడ్ కారుతూ ఉంది. సియా షీస్ బ్లీడింగ్ అంది తన ఫ్రెండ్ సియా వైపు చూస్తూ. సో what అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సియా. వెంటనే ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు అక్కడికి వచ్చి భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. వెంటనే అందులో ఒక అమ్మాయి సవికి కాల్ చేసింది. హలో చెప్పు. సవి, భూమికి దెబ్బ తగిలింది, తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం అంది ఆ అమ్మాయి. ఓయ్ ఏం మాట్లాడుతున్నావు, భూమికి ఏమైంది అంది సవి కంగారుగా. అక్కడే ఉన్న గగన్, వైవిక్, అర్జున్, రిషి కూడా కంగారుగా చూశారు సవిషిత వైపు.
అది క్లాస్లో సియాకి భూమికి గొడవ జరిగింది. ఆ గొడవలో భాగంగా సియా భూమిని కింద పడేసింది. బెంచెస్కి ఐరన్ స్టాండ్ ఉంటుంది కదా, అది తగిలింది తలకి. ఇప్పుడే తనని హాస్పిటల్లోకి తీసుకుని వచ్చాము అంది ఆ అమ్మాయి. సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కాల్ కట్ చేసి అర్జున్ వైపు చూస్తూ, డాడీ డాడీ భూమికి అంటూ ఏడుస్తూ ఉంది సవి. భూమికేం కాదురా, పద మనం హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు అర్జున్. డాడా నేను తీసుకుని వెళ్తాను అన్నాడు గగన్ పైకి లేస్తూ. సరే వెళ్ళండి ఇద్దరు, ఏమైనా అవసరమైతే కాల్ చేయండి అంటూ కొడుకుని కూతుర్ని పంపించాడు అర్జున్. అన్నయ్య నాకు భయంగా ఉందిరా. ఏం కాదు పద మనం వెళ్దాం అంటూ తన బైక్ మీద స్టార్ట్ అయ్యాడు గగన్. ఎంత స్పీడ్గా కొట్టాడో తెలియదు కానీ అరగంటలో అర్జున్ ఆఫీస్ నుంచి కాలేజ్ హాస్పిటల్ దగ్గరికి రీచ్ అయ్యారు. నోట్: భూమి సవిషిత ఇద్దరూ చదివేది MBBS. So కాలేజ్లోనే ఒక హాస్పిటల్ అనేది ఉంటుంది వాళ్ళకి, అది గమనించాలి. లోపలికి వెళ్ళి తన ఫ్రెండ్కి కాల్ చేసింది సవి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం సవి అంది ఆ అమ్మాయి. వెంటనే అక్కడికి వెళ్లారు ఇద్దరు. డాక్టర్స్ ఏమన్నారు? తను బాగానే ఉంది కదా అడిగింది సవిషిత. ట్రీట్మెంట్ జరుగుతుంది అంటూ ఉండగానే బయటికి వచ్చాడు డాక్టర్. తలకి లైట్గా ఇంజరీ అయింది, ఇంజెక్షన్ చేశాను అండ్ ఫస్ట్ ఎయిడ్ చేశాను, సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు చెప్పాడు డాక్టర్. సార్ మేం వెళ్ళి తనని చూడొచ్చా అడిగాడు గగన్. యా మిస్టర్, వెళ్ళి తనని చూడొచ్చు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. లోపలికి వెళ్లారు గగన్ ఇంకా సవిషిత. తలకి కట్టుతో కూర్చొని కనిపించింది భూమి. భూమి నువ్వు బాగానే ఉన్నావు కదా? నాకు ఇందిరా కాల్ చేసేసరికి కాలు చేతులు ఆడలేదు అంది సవి భూమి పక్కన కూర్చొని. అసలేమైంది భూమి, ఎలా పడ్డావు అడిగాడు గగన్. సియా వల్లే అంటూ జరిగింది మొత్తం చెప్పింది భూమి. ఆ మాటలు విన్న సవిషిత కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. సవి వదిలే దాని గురించి మనకు తెలుసు కదా, ముందు నుంచే అది ధైర్యంగా మనల్ని ఎదుర్కోలేదు, అందుకే ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. అయినా గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది అన్నట్టు వైవిక్ గాడు కూడా పోయి పోయి ఆ ముష్టి మొందాన్ని నమ్ముతున్నాడు. పైగా ఇంకొన్ని రోజుల్లో దానికి ప్రపోజ్ కూడా చేస్తాడంట. కోపంలో అక్కడ సవిషిత ఉంది అన్న విషయం కూడా మర్చిపోయి వాగేశాడు గగన్. ఆ మాటలు విన్న సవి గుండె 1000 ముక్కలైతే భూమి షాక్ అయ్యి వెంటనే తల కొట్టుకుంది. అయినా గగన్కి ఏమైంది? సవిషిత ముందు ఈ విషయం చెప్పడం అవసరమా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. గగన్ అక్కడే ఉన్న చెల్లెలి వైపు చూశాడు. తన కళ్ళు చెమర్చడంతో అప్పుడు తనేమన్నాడో గుర్తు తెచ్చుకొని, ఓ నో, నేను సవి ముందు వాగేశానా అనుకుంటూ భూమి వైపు చూశాడు. భూమి కోపంగా చూస్తూ ఉండడంతో సారీ అన్నట్టు చెవులు పట్టుకున్నాడు గగన్. సవి తన కన్నీళ్లు తుడుచుకుంటూ కోపంగా రూంలో నుంచి బయటికి వచ్చింది. గగన్ పద, కోపంలో నీ చెల్లేమైనా తప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు అంటూ కంగారుగా గగన్తో కలిసి బయటికి వచ్చింది భూమి. సవిషిత ఆగవే, ఒక్క నిమిషం నా మాట వినవే అంటూ తన వెనక పరుగు తీసింది భూమి. తన వెనకే గగన్ కూడా. దేవుడా, అనవసరంగా ఈ విషయం వాగేశాను అనుకుంటూ సవి ఆగమ్మా అంటూ పరిగెడుతూ ఉన్నాడు గగన్. సవిషిత మాత్రం కోపంగా క్లాస్ లోపలికి వెళ్ళింది. అక్కడ తన ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న సియా దగ్గరికి వెళ్ళి తన జుట్టు పట్టుకుని పైకి లేపింది. ఏ సవిషిత, ఏం చేస్తున్నావు? వదులు. అక్కడ మీ వల్ల ఒక అమ్మాయి హాస్పిటల్ పాలు అయితే కనీసం తన కోసం దిగులు కూడా లేకుండా నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటావా? అసలు మనిషివేనా నువ్వు? కోపంగా అడిగింది తన జుట్టుపై పట్టు పెంచుతూ. It's none of your business. అయినా నేనెవరో తెలుసు కదా, నువ్వు ఎవరైతే నాకేంటి అడిగింది సవిషిత కోపంగా. నీ పని వైవిక్తో చెప్తాను. నువ్వు బావ పేరు చెప్తే నేను భయపడిపోతాను అనుకుంటున్నావా? అది జరగని పని. ముందు భూమి జుట్టు పట్టుకొని తనని కింద పడేసినందుకు తన కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగు, అప్పుడు నేను క్షమిస్తాను అంది సవి కోపంగా. What? After all ఆ మిడిల్ క్లాస్ దాని కాళ్ళు నేను పట్టుకోవాలా? నాకేమంత కర్మ పట్టలేదు. దాన్నే వచ్చి నా కాళ్ళు పట్టుకొని సారీ చెప్పమని చెప్పు, ఇంకెప్పుడు దాని జోలికి వెళ్ళను అంది సియా పొగరుగా. ఏంటి పొగరు చూపిస్తున్నావా? నీకంటే పొగరు నాకు ఉంది, కానీ అది ఎక్కడ చూపించాలో అక్కడ చూపిస్తే బాగుంటుంది. అంతేకాని ఇలా అన్ని విషయాల్లో పొగరు బలుపు ఉన్న యాటిట్యూడ్తో ఉంటే చెప్పు దెబ్బలు కాసిపోతావు అంటూ తన జుట్టు పట్టుకొని ముందుకి అంటే భూమి కాళ్ళ దగ్గరికి పడేలా తనని పడేసింది. సరిగ్గా భూమి కాళ్ళ దగ్గర పడే టైంకి అక్కడికి వచ్చిన వైవిక్ సియా పడిపోకుండా తనని పట్టుకున్నాడు. సడన్గా వైవిక్ని అక్కడ చూసిన గగన్ భూమితో పాటు సవి కూడా షాక్ అయింది. బావా అనుకుంది మనసులో. లంచ్ బ్రేక్ తర్వాత హవర్ లేకపోవడంతో పెద్దగా స్టూడెంట్స్ ఎవరూ క్లాస్లో లేరు. కేవలం సియా ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు అక్కడ. వైవిక్ సవిషిత వైపు కోపంగా చూస్తూ, ఎందుకు సియాని కింద పడేశావు అడిగాడు కోపంగా. అదేం చేసిందో తెలుసా బావా? భూమి తలకి దెబ్బ తగలడానికి కారణం తనే అంది సవిషిత కోపంగా. కాదు వైవిక్, నేను కాదు, భూమి పడిపోవడానికి కారణం నా ఫ్రెండ్, కానీ కావాలనే సవిషిత నిందని నా మీద వేస్తుంది అంటూ ఏడుస్తూ వైవిక్ని హగ్ చేసుకుంది సియా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.